హాయ్ నానా, how are you? ఈరోజు నీకోసం అరటికాయ కూర ఎలా చేయాలో చెప్తా నాన్న. గుమగుమలాడే అరటికాయ కూర చూడు ఎంత బాగా రెడీ అయ్యిందో. అరటికాయలు ఒక నాలుగు అరటికాయలు తీసుకుని చక్కగా పైన పీల్ తీసేసి లైట్గా తీయాలి. పీల్ కూడా మంచిదే అనమాట హెల్త్కి, అందుకని ఎక్కువ కాకుండా పై పైన లైట్గా పీల్ తీయాలి. తీసేసి ఒక గిన్నెలో ఒక మజ్జిగ తీసుకుని కొంచెం మజ్జిగ కానీ పెరుగు కానీ వాటర్లో కలిపేసుకుని ఆ ముక్కలు దాంట్లో కట్ చేసి వేయాలన్నమాట. మజ్జిగలోకి నల్లబడకుండా ఉంటాయి అన్నమాట. మజ్జిగలోకి వేస్ వేస్తే, మామూలు నీళ్ళల్లో వేస్తే నల్లబడిపోతాయి. ముక్కలు మజ్జిగలో వేసేయాలి. మజ్జిగలో వేసి కట్ చేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసుకుని ఆ తర్వాత బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని వెల్లుల్లి, కరివేపాకు, మష ఈ మసాలా కాదు ఇవి పచ్చిశనగపప్పు, వేరుశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు అన్నీ వేసి వెల్లుల్లిపాయలు వేసి కరివేపాకు వేసి అన్నీ వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేయించి తర్వాత ఈ నీళ్ళల్లో ఉన్న అరటికాయ ముక్కలు తీసి తాలింపులో వేసేయాలి. వేసేసి ఉప్పు కారం పసుపు వేసేయాలి. వెంటనే ఉప్పు కారం పసుపు వేసేసి సిమ్లో పెట్టి ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. ముక్కలు ఇరగకూడదు, ముక్కలు ఇరగకుండా తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే చక్కగా మగ్గిపోద్ది అనమాట. ఇలాగా ఒకసారి తిప్పేసి మొత్తం ఇలా మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా మగ్ మగ్గిపోద్ది అనమాట ముక్క. మధ్య మధ్యలో చూసుకుంటూ ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. మనకి మసాలా ఇష్టమైతే మసాలా వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి ఇష్టమైతే అల్లం వెల్లుల్లి వేసుకోవచ్చు, మన ఇష్టమే అది. కాకపోతే డాడీకి ఇష్టం ఉండదు కాబట్టి నేనేమి వేయను, ఇలా ప్లెయిన్గానే వండేస్తాను. అల్లం వెల్లుల్లి కానీ మసాలా కానీ డాడీకి మామూలు కూరల్లో ఇష్టం ఉండదు. నాన్ వెజ్ అయితేనే కానీ మామూలు కూరల్లో తను తినడు కదా, అందుకని ఇక మామూలు కూరల్లో వేయను. వేయకుండా ఇలా వండేస్తే గుమగుమలాడే అరటికాయ కూర రెడీ అనమాట. చూడు ఎంత బాగుందో, ముక్క చక్కగా ఉడికింది. చూడు చూడు ముక్క చక్కగా ఉడికిపోయింది అనమాట. లేతగా లేత లేతైనా ముదిరైనా కూడా అరటికాయ చక్కగా ఇలాగ ఫ్రై ఇలా పెట్టి సిమ్లో పెట్టి వండితే చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ కూర వద్దు అనుకుంటే ఇలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం కూర కావాలి, గ్రేవీ కావాలి కొంచెం అనుకుంటే కొంచెం పాలు పోసుకోవాలన్నమాట. దీంట్లో కొంచెం పాలు పోసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పాలు పోసుకుని ఒక టూ మినిట్స్ ఉండి కట్టేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఈరోజు మాత్రం నేను ఇంకా పాలు పోయట్లేదు, ఓన్లీ ఫ్రైయే చేస్తున్నాను. పాలు పోయట్లేదు, పాలు పోయకుండా ఓన్లీ ఫ్రైయే. పాలు పోసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కూర ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు పాలు పోసుకుంటే బాగుంటుంది. ప్లస్ పాలు పోసుకుంటే ఏమవుతుందంటే వేడివేడిగా తింటేనే బాగుంటుంది, ఎండ ఉంటే కొంచెం పాడవుద్ది అనమాట. ఇలా ఫ్రై అయితే నీకు నెక్స్ట్ డే వరకు కూడా బాగుంటుంది. ఓన్లీ దీంట్లో ఆయిల్లోనే వేయించాం కాబట్టి ఫ్రై అయితే చాలా బాగుంటుంది, పాడవదు అనమాట. ఇలా చేసుకోవాలి చిన్ని. ఇలా చేసుకుని ఇలాగ మెత్త నీకు మెత్తబడింది ఉడికిపోయింది అన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఇంకా అలా కొంతసేపటికి మగ్గిపోతుంది అనమాట. అలా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా మూత పెట్టేసుకున్నాం అనుకో, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకుంటే చక్కగా మగ్గిపోతుంది అనమాట. ఎలాగో అయిపోయింది కదా, మగ్గిపోతుంది అనమాట. మగ్గిపోయి రెడీ అయిపోతుంది కూర. అది టేస్టీ టేస్టీ అరటికాయ కూర రెడీ నాన్న. అరటికాయ ఫ్రై అనమాట రెడీ. కొంచెం నీకు ఇగురులా కావాలి అనుకుంటే దీంట్లో పాలు పోసుకోవడమే. పాలు లేవు అనుకుంటే నీళ్లు కూడా పోసుకుంటారు కొంతమంది. కాకపోతే నేను మాత్రం ఎప్పుడూ నీళ్లు పోయను, పోస్తే పాలే పోస్తాను, లేదంటే ఫ్రై చేస్తాను. పాలు లేని వాళ్ళు నీళ్లు కూడా పోసుకోవచ్చు అనమాట. కొంచెం నీళ్లు పోసుకుంటే, ఓ చిన్న గ్లాస్ నీళ్లు పోసుకుంటే మగ్గిపోయినట్లుగా దగ్గరకు అవుతుంది, కూరలా అవుతుంది అనమాట. అది ఇది ఫ్రైలా అవుతుందంట. ఫ్రైలో కూడా ఉల్లిపాయలు ఒక రెండు వేసుకుంటే మనకి గ్రేవీ వస్తుంది అనమాట. నంచుకోవడానికి చక్కగా గ్రేవీ వస్తుంది అనమాట. ఇలాగా చాలా బాగుంటుంది అది నాన్న. ఇలా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. టేస్టీ అరటికాయ కూర రెడీ నాన్న. Okay, bye.